శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మనం నవంబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా ముందుగా మేషరాశి వారికి ఈ మాసమంతా ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో, కీర్తి ప్రతిష్టల విషయంలో మధ్యమంగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకు అంటే రాశి అధిపతైనటువంటి కుజుడు అష్టమ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇంకో విషయం ఏంటంటే ఈ రాశి వారికి ద్వితీయ సప్తమాధిపతైనటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా నెల ప్రారంభం నుంచి 17వ తేదీ వరకు షష్ఠ స్థానంలో, 17వ తేదీ తర్వాత నుంచి 7వ స్థానంలో ఉండడం ద్వారా ఈ శుక్రుడికి ఈ రెండు స్థానాలు కూడా అంత అనుకూలమైనటువంటి స్థానాలు కాదు. కాబట్టి కుటుంబపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు అవసరం. అంతేకాకుండా దాచుకున్నటువంటి అంటే బ్యాంకులో పెట్టుకున్నటువంటి డబ్బుల దగ్గర నుంచి లాభానికి సంబంధించినటువంటి డబ్బుల దాకా అన్ని రకాలైనటువంటి ఆర్థిక విషయాలలో నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. ఇంకా బృహస్పతి యొక్క సంచారం ఈ నెలంతా కూడా ఈ రాశి వారికి 4వ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. దైవికమైనటువంటి కార్యకలాపాలు, దేవదర్శనాలు, తరువాత పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడం ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి అవకాశం. కానీ భూగృహ విషయాలలో కాస్త అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి వీరందరూ కూడా చేపట్టే పనులలో ఇదే కాకుండా శని సంచారం అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. ఏల్నాటి శని ప్రస్తుత కాలం ఈ సంవత్సరం మూడో నెలలో ఏల్నాటి శని ప్రారంభమైంది కాబట్టి ఇంకో 2.5 సంవత్సరాల వరకు కూడా ఈ రాశి వారికి ఏల్నాటి శని ఉంటుంది. ఇది ఏల్నాటి శని ప్రారంభ దశ 2.5 సంవత్సరాలు, దాని తర్వాత నుంచి మొత్తం 7.5 సంవత్సరాల వరకు కూడా ఏలినాటి శని ఉంటుంది. కాబట్టి ముందైతే ఈ నెల వరకు చూసుకుందాం.
అందరూ కూడా రుణాలు తీసుకున్నటువంటి పరిస్థితిలో తీర్చే విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. తరువాత విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైనటువంటి స్థితి, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలలో అవకాశాలు ఉండేటటువంటి అవకాశం విదేశాల యందు. అంతేకాకుండా ఈ రాశివారు ఈ నెల 17వ తేదీ నుంచి, అంటే 16వ తేదీ రవి సంచారం మారుతుంది. ఈ రవి సంచారం కూడా ఈ నెలంతా కూడా మధ్యమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి సంచారం. కాబట్టి అందరూ కూడా విశేషమైనటువంటి పనులు, చాలా ప్రధానమైనటువంటి విషయాలలో నిర్ణయాలు జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం మంచిది. అంత తొందరగా నిర్ణయాలు తీసుకునే ముందు కాస్త ఆలోచన చెయ్యాలి. వీరికి ఈ మాసమంతా కూడా దైవారాధన మంచి అవకాశం కూడా, కార్తీక మాసం కాబట్టి విశేషంగా ఈశ్వరారాధనలు, ఇంకా ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దర్శనాలు, ఈశ్వర దర్శనాలు అత్యంత అవసరం. ఎందుకు అంటే ఈ గురు సంచారం అంత అనుకూలమైనటువంటి స్థితి ఉచ్చస్థానంలో ఉన్నప్పటికీ కూడా అది వేధస్థానం అయింది కాబట్టి ఈ భూగృహ సంబంధమైనటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తలు అవసరం. విద్యార్థులకు కూడా కాస్త బద్ధకాన్ని వదిలి, అంటే ఏల్నాటి శని కాబట్టి చేసే పనులలో నిదానంగా ఉండేటటువంటి అవకాశం, మధ్యలో ఏదైనా పని ప్రారంభం చేసినప్పుడు ఆగి ఆగి ఉండేటటువంటి ఫలితాలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే చేసే పనుల్లో బ్రేక్స్ రావడం, డిలే కావడం, ఇట్లాంటివన్నీ కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాన్ని, అంటే ఏదైతే అననుకూలమైనటువంటి పరిస్థితి ఉందో దాన్ని దైవారాధన చేయడం ద్వారా దేవుడి యొక్క అనుగ్రహం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు, అంటే అనుకూలమైనటువంటి స్థితి పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ మాసమంతా కూడా ఈశ్వరారాధన, ఆంజనేయ స్వామి సంబంధించినటువంటి ఆరాధన చేయడం, అంతేకాకుండా ఈ కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగడానికి లక్ష్మీ అష్టోత్తర స్తోత్ర పారాయణ చేయడం, ప్రతి శుక్రవారం అవకాశం ఉంటే అమ్మవారి అంటే లక్ష్మీ అమ్మవారి ఆలయం దగ్గరగా ఉంటే గనక అమ్మవారి దర్శనం చేసుకోవడం ద్వారా కూడా మంచి ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ మేషరాశి వారికి మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు కావలసింది ఏంటి అంటే అననుకూల స్థితి నుంచి, మిశ్రమ ఫలితాల నుంచి అనుకూలమైనటువంటి విశేషమైన ఫలితాలు పొందేటటువంటి అవకాశం కేవలం మనకు మార్గం ఏంటి అంటే దైవికమైనటువంటి మార్గమే. కాబట్టి అందరూ కూడా చెప్పినట్టుగా హనుమాన్ చాలీసా, ఈశ్వరారాధన, లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం ఈ మూడు కూడా ప్రతిరోజు కూడా మీరు జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే మంచి ఫలితాలను పొందుతారు. శుభం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనం ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి మాసం, ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. చాలా విశేషమైనటువంటి మాసం ఇది. ఎందుకు అంటే ప్రధానంగా కార్తీక మాసం పేరు ఎందుకు వచ్చింది అంటే పౌర్ణమి నాడు, కార్తీక మాసంలో వచ్చినటువంటి పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి కాబట్టి కార్తీక మాసం అని పేరు. ఈ కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే సూర్యుడు. ఈ సూర్యుడు ఈ కృత్తికా నక్షత్రానికి అధిపతి కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలైనప్పటికీ, ఎట్లాంటి సూర్యారాధనలు కానీ, ఎట్లాంటి ఈశ్వరారాధనలు కానీ, ఆ ఆరాధనలు చేయడం ద్వారా శరీరం చక్కగా, ఎట్లా అంటే అనారోగ్యాల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉండడానికి కావలసినటువంటి స్థితి మనం పొందేటటువంటి అవకాశం ఈ కార్తీక మాసంలో. మనం సత్యనారాయణ వ్రతంలో వింటూ ఉంటాం. మాఘమాసంలో కానీ, మాధవ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ విష్ణు ఆరాధన అంటే సత్యనారాయణ వ్రతం చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని. దాంట్లో భాగంగా కార్తీక మాసంలో చేయడం ఎందుకు అంటే అనారోగ్య బాధలు తొలగి చక్కటి ఆరోగ్యాన్ని పొందుతూ మంచి విశేషమైనటువంటి ఆహ్లాదంగా ఉంటూ ధార్మికమైనటువంటి మార్గంలో నడిచేటటువంటి చక్కటి శరీర స్థితిని పొందేటటువంటి ప్రయత్నమే ఈ మాసంలో విష్ణు ఆరాధన చేయడం. ఇదొకటైతే, ఈ కార్తీక మాసం అనగానే మనం ప్రధానంగా ఏం చూస్తూ ఉంటాము అంటే ఈశ్వర సంబంధమైనటువంటి ఆలయాల్లో అన్నిట్లలో కూడా విశేషమైనటువంటి ఉత్సవాలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రతి సోమవారం ఈశ్వరారాధనలు, అభిషేకాదులు చేయడం, ప్రతి అంటే ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశికి కృష్ణపక్ష ఏకాదశికి కూడా ఈశ్వరారాధన చేయడం, విష్ణు ఆరాధన చేయడం, కార్తీక దామోదర ప్రీత్యర్థం అని చెప్పి విష్ణువు యొక్క స్వరూపంగా అన్నదానాది విశేషమైన కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపదానాలన్నీ కూడా చేయడం. అంతేకాకుండా ఈ మాసంలో ఉండేటటువంటి మాస శివరాత్రి రోజు అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చేటటువంటి రోజుని మాస శివరాత్రి పర్వదినంగా భావించి ఆ రోజు ఈశ్వర సంబంధమైనటువంటి విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేయడం, దీపారాధనలు చేయడం, దీపస్వరూపంగా ఉన్నటువంటి ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం, మహాదీపార్చన, సహస్రదీపార్చన అనే విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడం, మహాలింగార్చన, సహస్రలింగార్చన అని మొదలైనటువంటి లింగార్చనాదులన్నీ కూడా చేయడం చాలా విశేషమైన ఫలితాన్ని పొందుతారు అని చెప్పడం. ప్రధానంగా ఏ ఫలితాన్ని పొందుతాము అంటే మనం ఏ వ్రతం చూసినా, ఏ పూజా కార్యక్రమం చూసినా, ఏ రకమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు ఆచరించినా ఈ ఫలితాలు పొందుతారు అని చెప్పడం. ఉదాహరణకి సత్యనారాయణ వ్రతం చేస్తాం, దానికి సంబంధించినటువంటి విషయంలో చక్కటి సంతానం, వంశాభివృద్ధి, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనం పొందుతూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం చూస్తాం, చక్కటి సౌభాగ్యం, విశేషమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడం దాని ద్వారా చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడా లేనటువంటి అవకాశం ఈశ్వరారాధన ద్వారా ఉంది. ఏ రకంగా అంటే ఈశ్వరారాధన వల్ల పాప పరిహారం అవుతుంది అని మన గ్రంథాల్లో చెప్పబడి ఉంది, చూసాం. పాప పరిహారం ఎందుకు అంటే మనిషికి సహజంగా ఎట్లా అంటే మనం మనిషి జన్మ పొందాము అంటేనే ఒక కర్మ ఫలితమే, అది పుణ్యకర్మ కావచ్చు, పాపకర్మ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందేటటువంటి స్థితి. సరే, పుణ్యకర్మ విషయం పక్కకు పెడితే పాపకర్మ యొక్క ఫలితంగా అనేక రకాలైనటువంటి బాధలు పొందుతూ ఉంటాం. పూర్వజన్మకృతం పాపం వ్యాధిరూపేణ బాధతే తచ్ఛాంతిరోషధైర్దానై జపహోమ సురార్చనై. పూర్వజన్మలు చేసుకున్నటువంటి పాపం వల్ల వ్యాధుల రూపంలో, కష్టాల రూపంలో మనం పొందుతూ ఉంటాం. దానికి సంబంధించినటువంటి పరిహారం ఏంటి అంటే తచ్ఛాంతి రోషధైర్దానై జపహోమ సురార్చనై. ఓషధులు సేవించడం, ఓషధ దానాలు చేయడం, అంతేకాకుండా జపతపాదులు చేయించడం, పూజాది కార్యక్రమాలన్నీ చేయించడం, దేవతారాధనలు చేయించడం ద్వారా ఆ పాప పరిహారం యొక్క ఫలితాన్ని పొందుతాము అంటాం. దాంట్లో విశేషమైన కార్యక్రమం ఏంటంటే ఈశ్వరారాధన.
తద్వారా మనం ఈశ్వరారాధన చేయడం ద్వారా పాప పరిహారం గావించి ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకునే శరీరాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. మనం ఈ జన్మలో ఏది పొందాలన్నా, ప్రతిరోజు రెండు మెతుకులు నోట్లోకి వెళ్ళాలన్నా మనం పూర్వజన్మలో చేసుకున్నటువంటి, పూర్వం చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. ప్రతిరోజు మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, విద్య రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివాహం కావాలన్నా, విశేషమైనటువంటి సంతానం కలగాలన్నా, వృత్తి ఉద్యోగ వ్యాపారాదులలో మంచి ఫలితాలు రావాలన్నా అన్నిటికీ కారణం పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే. కాబట్టి అట్లాంటి పూర్వపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నంగా పాపాన్నంతా కూడా పరిహారం చేసుకునేటటువంటి అవకాశం మనం ఈ కార్తీక మాసంలో ఈశ్వరారాధన వల్ల మనం పొందుతుంటాం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ మాసం అంతా కూడా సద్వినియోగం చేసుకుంటూ, ఏ రకంగా అంటే చక్కగా ఈశ్వరారాధనలు, విష్ణు ఆరాధనలు, సూర్యారాధనలు చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందుతూ అందరూ కూడా సుఖంగా ఉంటూ సమాజంలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖ సంతోషాలతో ఉంటూ ఉండాలని ఆశీర్వచనం. స్వస్తి.